నాగర్ కర్నూలు పట్టణంలో షేర్వాళ్ల టెక్నాలజీ ఆధారంగా కొనసాగుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రత్యక్షంగా పరిశీలించారు. ముందుగా పట్టణంలోని ఇరవయో వార్డులో లబ్ధిదారుడు రవిశంకర్ కు మంజూరైన ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పనులను సందర్శించారు. ప్రస్తుతం ప్లాస్టరింగ్ పనులు జరుగుతున్నాయని అధికారులు వివరించగా, అలాగే పంతొమ్మిదో వార్డులో బొంద మల్లమ్మకు మంజూరైన ఇందిరమ్మ ఇంటి నిర్మాణాన్ని కూడా కలెక్టర్ పరిశీలించారు. ఇటుకలు అవసరం లేకుండా కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్, కాంక్రీట్ గోడలతో కేవలం ఇరవై రోజుల్లోనే ఆరుగురు వర్కర్ల సాయంతో పక్కా ఇల్లు నిర్మిస్తున్న ఇంటి నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఈ టెక్నాలజీతో నిర్మాణ పనులను త్వర త్వరగా పూర్తి చేసుకోవచ్చని, అలాగే ప్రభుత్వం మంజూరు చేసిన ఐదు లక్షల నిధుల్లోనే హౌసింగ్ శాఖ పర్యవేక్షణలో ప్రైవేటు కంపెనీ ద్వారా ఈ ఇండ్లను నిర్మించబడుతున్నాయని, జిల్లాలో పెద్దకొత్తపల్లి, కోడేరు మండలాల్లో మోడల్ హౌసుల నిర్మాణం ఇప్పటికే పూర్తయిందని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గుర్తు చేశారు. అదేవిధంగా పట్టణంలో షేర్వాల్ టెక్నాలజీతో నిర్మిస్తున్న పది ఇందిరమ్మ ఇండ్లను మున్సిపల్ అధికారులు, గృహ నిర్మాణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ పనులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కలెక్టర్ ఈ సందర్భంగా వారికి సూచించారు. ఈ పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ వెంట housing P D Sangappa, Nagar Kurnool municipal commissioner Nagireddy, housing A E, tahsildar, కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
పొడుగు ఉంది కాబట్టి పొడుగు ఇచ్చినాం సార్. అప్పుడు నాలుగు వందల డెబ్బై ఎనిమిది స్క్వేర్ ఫీట్ వచ్చింది సార్. అక్కడ యాక్సెప్టబుల్ యాక్సెప్టబుల్.
ఫైవ్ వరకు ఇదే సైజ్
వెళ్ళిపోతారు. రూఫ్ లెవెల్ వరకు వెళ్ళిపోయినాక స్లాబ్ నా నాలుగు స్లాబ్ వేసేస్తారు. బాగుంది టెక్నాలజీ అంతా అప్రూవల్ ఉంది. కానీ వాడు వర్షాలు వస్తున్నాయని చెప్పి లేబర్ ఒరిస్సాకే పిలిచిండు సార్. బీహార్
ఎంత చేస్తున్నాడు?
ఫైవ్ లాక్స్ రిటర్న్ చేయదు సార్.
ఫైవ్ లాక్స్ ఐదు లక్షలు ఐదు లక్షల్లో వచ్చేస్తుంది.
వర్షాలు ఒకటి ఆర్గనైజ్ రాదు సార్. అంతే. పెద్ద కొత్త పెళ్ళి చూపించినారు సార్. బాగుంది, చాలా బాగుంది. మన డిపార్ట్మెంట్.